ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ 13-7-2025. Revise course date 3-2-2006. BapDada చెప్తున్నారు, పరమాత్మ ప్రేమలో వ్యర్థం యొక్క నామరూపాలు లేని సంపూర్ణ పవిత్రతా స్థితిని తయారు చేసుకోండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న ప్రభువుకు ప్రియమైన పిల్లలను చూస్తున్నారు. మొత్తం విశ్వం నుండి ఎన్నుకోబడిన కోట్లలో కొంతమంది పిల్లలే ఈ పరమాత్మ ప్రేమకు అధికారులుగా అవుతారు. పరమాత్మ ప్రేమయే పిల్లలైన మిమ్మల్ని ఇక్కడకు తీసుకొచ్చింది. ఈ పరమాత్మ ప్రేమను పూర్తి కల్పంలో ఈ సమయంలోనే అనుభవం చేస్తారు. మిగతా సమయమంతా ఆత్మల ప్రేమను, మహాత్ముల ప్రేమను, ధర్మాత్మల ప్రేమను అనుభవం చేశారు. కానీ ఇప్పుడు పరమాత్మ ప్రేమకు పాత్రులుగా అయిపోయారు. పరమాత్మ ఎక్కడున్నారు అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఏమని అంటారు? పరమాత్మ తండ్రి మా తోడుగానే ఉన్నారు, మేము వారి తోడుగా ఉంటాము. పరమాత్మ కూడా మేము లేకుండా ఉండలేరు, మేము కూడా పరమాత్మ లేకుండా ఉండలేము అని అంటారు. ఇంతటి ప్రేమను అనుభవం చేస్తున్నారు. వారు మా మనసులో ఉంటారు, మేము వారి మనసులో ఉంటాము అని నషాతో చెప్తారు. ఇలాంటి అనుభవీలే కదా? అనుభవీలేనా? మీ మనసులో ఏమనిపిస్తుంది? మేము అనుభవీలుగా అవ్వకపోతే ఇంకెవరవుతారు అని అనిపిస్తుంది కదా? తండ్రి కూడా ఇలాంటి ప్రేమకు అధికారులైన పిల్లలను చూసి హర్షితమవుతారు. పరమాత్మ ప్రేమకు గుర్తు ఎవరితో ప్రేమ ఉంటుందో వారి కోసం అన్నీ అర్పణ చేసేందుకు సహజంగానే తయారైపోతారు. కనుక ప్రతి బిడ్డ తండ్రి సమానంగా అయిపోవాలి. ప్రతి ఒక్కరి ముఖం ద్వారా తండ్రి ప్రత్యక్షంగా కనిపించాలి అని తండ్రి ఏదైతే కోరుకుంటున్నారో అలా తయారయ్యారు కదా. బాప్దాదా మనసుకు ఇష్టమైన స్థితి ఏమిటో తెలుసు కదా. సంపూర్ణ పవిత్రతయే తండ్రి మనసుకు ఇష్టమైన స్థితి. ఈ బ్రాహ్మణ జన్మకు పునాది కూడా సంపూర్ణ పవిత్రత. సంపూర్ణ పవిత్రత యొక్క గుహ్యత గురించి తెలుసా? సంకల్పము మరియు స్వప్నంలో కూడా అంశమాత్రం కూడా అపవిత్రత యొక్క నామరూపాలు ఉండకూడదు. వర్తమాన సమయం యొక్క సమీపత అనుసారంగా సంపూర్ణ పవిత్రత యొక్క లెక్కలతో వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత కాదు అని బాప్దాదా మాటి మాటికి అటెన్షన్ ఇప్పిస్తున్నారు.
కనుక వ్యర్థ సంకల్పాలు నడుస్తున్నాయా? ఏ ప్రకారమైన వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత నుండి దూరం చేయటం లేదు కదా అని చెక్ చేసుకోండి. ఎంతెంత పురుషార్థంలో ముందుకు వెళ్తూ ఉంటారో అంతగా రాయల్ రూపంలోని వ్యర్థ సంకల్పాలు సమయాన్ని వ్యర్థంగా సమాప్తం చేయటం లేదు కదా. రాయల్ రూపంలో అభిమానము మరియు అవమానము వ్యర్థ సంకల్పాల రూపంలో దాడి చేయటం లేదు కదా. ఒకవేళ అభిమానానికి వశమై ఎవరైనా పరమాత్మ ఇచ్చిన కానుకను తమ విశేషతగా భావిస్తే ఆ విశేషత యొక్క అభిమానం కూడా క్రిందకి తీసుకొస్తుంది, విఘ్న రూపంగా అవుతుంది. సూక్ష్మ రూపంలో అభిమానం ఎలా వస్తుందో కూడా మీకు తెలుసు. నాది అనే భావన అనగా నా పేరు, గౌరవము, ప్రతిష్ట ఉండాలి. ఈ నాది అనేది అభిమానం యొక్క రూపాన్ని తీసుకుంటుంది. ఈ వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత నుండి దూరం చేసేస్తాయి. ఎందుకంటే పిల్లలు స్వమానంలో ఉండాలి, అభిమానంలోకి కానీ అవమానంలోకి కానీ రాకూడదు అని బాప్దాదా కోరుకుంటున్నారు. వ్యర్థ సంకల్పాలు రావటానికి ఈ రెండే కారణాలుగా అవుతాయి. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని డబల్ యజమానత్వపు నిశ్చయము మరియు నషాలో చూడాలని కోరుకుంటున్నారు. డబల్ యజమాని స్థితి అంటే ఏమిటి? 1. తండ్రి ఖజానాలకు యజమానులు. 2. స్వరాజ్యానికి యజమానులు. రెండిటికి యజమానులు. ఎందుకంటే మీరందరూ బాలకులు కూడా మరియు మాలికులు కూడా. బాప్దాదా చూశారు, బాలకులుగా అయితే అందరూ అయ్యారు. ఎందుకంటే అందరూ మేరా బాబా అని అంటారు. అంటే నా బాబా అని అర్థం. నా బాబా అని అన్నారంటే బాలకులుగా అయినట్లే కదా. కానీ బాలకులతో పాటు రెండు ప్రకారాల యజమానులుగా కూడా అవ్వాలి. అయితే యజమానులుగా అవ్వటంలో నెంబర్ వారుగా అయిపోతున్నారు. నేను బాలికుని నుండి మాలికునిగా కూడా అయ్యానని భావించాలి. ఖజానాలు వారసత్వ రూపంలో ప్రాప్తించాయి కనుక బాలక స్థితి యొక్క నిశ్చయము మరియు నష ఉంటుంది. కానీ ప్రాక్టికల్లో యజమాని స్థితి యొక్క నిశ్చయము మరియు నష నెంబర్ వారుగా అయిపోతుంది. స్వరాజ్య అధికారి యజమానులుగా అవ్వటంలో విశేషంగా విఘ్నం వేసేది మనసు.
మనసుకు యజమానులుగా అయి ఎప్పుడూ కూడా మనసుకు పరవశమవ్వరాదు. స్వరాజ్య అధికారులము అని అంటారు కదా. స్వరాజ్య అధికారి అనగా రాజు. బ్రహ్మాబాబా ప్రతిరోజు చెకింగ్ చేసుకుని మనసుకు యజమానిగా అయి విశ్వ యజమాని యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకున్నారు. మీరు రాజు అయితే ఆ లెక్కతో ఈ మనస్సు, బుద్ధి మీ మంత్రులు. వ్యర్థ సంకల్పాలు కూడా మనసులోనే ఉత్పన్నమవుతాయి. కనుక మనసు వ్యర్థ సంకల్పాలకు వశం చేసేస్తుంది. ఒకవేళ మనసును ఆజ్ఞానుసారం నడిపించకపోతే మనసు చంచలంగా అయ్యే కారణంగా పరవశంగా చేసేస్తుంది. కనుక చెక్ చేసుకోండి. మామూలుగా కూడా మనసును గుర్రము అని అంటారు. ఎందుకంటే మనసు చంచలమైంది కదా. మీ వద్ద శ్రీమతం అనే కళ్ళెము ఉంది. ఒకవేళ శ్రీమతము అనే కళ్ళెము కొద్దిగానైనా డీలాయింది అంటే మనసు చంచలంగా అయిపోతుంది. కళ్ళెము డీలాగా ఎందుకు అవుతుంది? ఎందుకంటే అక్కడక్కడ సైట్ సీన్స్ చూడటంలో మునిగిపోతారు. అప్పుడు కళ్ళెం డీలాగా అవుతుంది. కనుక మనసుకు అవకాశం లభిస్తుంది. కనుక నేను బాలికున్ నుండి మాలికుడును అనే స్మృతిలో సదా ఉండండి. ఖజానాలకు కూడా యజమాని, స్వరాజ్యానికి కూడా యజమాని. డబల్ యజమానిగా ఉన్నానా అని చెక్ చేసుకోండి. ఒకవేళ యజమాని స్థితి తక్కువగా ఉంటే బలహీన సంస్కారాలు ఎమర్జ్ అయిపోతాయి. తర్వాత ఆ సంస్కారాల గురించి ఏమంటారు? నా సంస్కారమే ఇలాంటిది, నా స్వభావమే ఇలాంటిది అని అంటారు. కానీ ఇవి నా సంస్కారాలేనా? చెప్పటానికేమో నా సంస్కారాలు అని అంటారు. కానీ ఇవి నావేనా? నా సంస్కారము అని చెప్పటం కరెక్టేనా? కరెక్టేనా? అవి నావేనా లేక రావణుడి ఆస్తా? బలహీన సంస్కారాలు రావణుడి ఆస్తి. మరి వాటిని నావి అని ఎలా అంటారు? నా సంస్కారం ఏది? తండ్రి సంస్కారమే నా సంస్కారం. తండ్రి సంస్కారం ఏది? విశ్వ కళ్యాణము, శుభభావన, శుభకామన. కనుక ఏదైనా బలహీన సంస్కారాన్ని నా సంస్కారము అని అనటం తప్పు. ఒకవేళ నా సంస్కారము అని మనసులో కూర్చోపెట్టుకుంటే ఆ శుభ వస్తువును మనసులో కూర్చోపెట్టుకున్నట్లే. నాది అనే వస్తువుపై ప్రేమ ఉంటుంది కదా, కనుక నాది అని భావించి మీ మనసులో స్థానాన్ని ఇచ్చేశారు. కనుక చాలాసార్లు పిల్లలు చాలా యుద్ధం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అశుభము మరియు శుభము రెండింటినీ మనసులో కూర్చోపెట్టుకున్నారు. కనుక రెండు ఏం చేస్తాయి? యుద్ధమే చేస్తాయి కదా. ఎప్పుడైతే నా సంస్కారము అని సంకల్పంలో వస్తుందో అది మాటల్లో కూడా వస్తుంది. కనుక చెక్ చేసుకోండి, ఆ శుభ సంస్కారము నా సంస్కారం కాదు. కనుక సంస్కారాన్ని పరివర్తన చేసుకోవాల్సి వస్తుంది. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని నడవడిక మరియు ముఖంలో పదమాపదం భాగ్యశాలుగా చూడాలని కోరుకుంటున్నారు. మేము భాగ్యవంతులుగా అయితే అయ్యాము, కానీ నడుస్తూ తిరుగుతూ ఏదైతే భాగ్యం ఎమర్జ్గా ఉండాలో అది మర్చైపోతోంది అని చాలామంది పిల్లలు అంటారు. బాప్దాదా ప్రతి సమయం తమ ప్రతి బిడ్డ యొక్క మస్తకంలో భాగ్య నక్షత్రం మెరుస్తున్నట్లుగా చూడాలని కోరుకుంటున్నారు. ఎవరైనా మిమ్మల్ని చూసినప్పుడు మీ ముఖము మరియు నడవడిక ద్వారా భాగ్యవంతులుగా కనిపించాలి. అప్పుడు పిల్లలైన మీ ద్వారా తండ్రి ప్రత్యక్షమవుతారు. ఎందుకంటే వర్తమాన సమయంలో ఎక్కువ మంది అనుభవం చేయాలని కోరుకుంటున్నారు. ఉదాహరణకు ఈ రోజుల్లోని విజ్ఞానం ప్రతి విషయాన్ని ప్రత్యక్ష రూపంలో చూపిస్తుంది కదా, అనుభవం చేయిస్తుంది కదా. వేడిని కూడా అనుభవం చేయిస్తుంది, చల్లదనాన్ని కూడా అనుభవం చేయిస్తుంది. అదేవిధంగా సైలెన్స్ శక్తి ద్వారా కూడా అనుభవం చేయాలని కోరుకుంటారు. ఎంతెంత స్వయం మీరు అనుభవిగా ఉంటారో అంతా ఇతరులకు కూడా అనుభవం చేయించగలరు. ఇప్పుడు కంబైన్డ్ సేవను చేయండి అని బాప్దాదా సూచన ఇచ్చారు. అనగా కేవలం వాచ ద్వారా మాత్రమే కాక వాచతో పాటు అనుభవీ మూర్తులుగాయి అనుభవం చేయించే సేవ కూడా చేయండి. శాంతి యొక్క అనుభవము, సంతోషం యొక్క అనుభవము, ఆత్మీక ప్రేమ యొక్క అనుభవము, ఇలా ఏదో ఒక అనుభవాన్ని చేయించండి. అనుభవం ఎలాంటిది అంటే ఒక్కసారి అనుభవం చేస్తే దాన్ని వదలలేరు. విన్నదాన్ని మర్చిపోవచ్చు, కానీ అనుభవం చేసిన దాన్ని మర్చిపోలేరు. అదే వారిని అనుభవం చేయించిన వారికి సమీపంగా తీసుకొస్తుంది.
ఇప్పుడిక ముందు కోసం ఏ నవీనత చేయాలి అని అందరూ అడుగుతున్నారు. బాప్దాదా చూశారు, సర్వీస్ అయితే అందరూ ఉమంగ ఉత్సాహాలతో చేస్తున్నారు. ప్రతి వర్గం వారు చేస్తున్నారు. ఈరోజు కూడా చాలా వర్గాల వారు వచ్చారు కదా. మెగా ప్రోగ్రాం కూడా చేశారు. సందేశమైతే ఇచ్చేశారు. మీపై ఉన్న ఫిర్యాదులను తొలగించుకున్నారు. దానికి శుభాకాంక్షలు. కానీ ఇది పరమాత్మ జ్ఞానం అనే ధ్వని ఇప్పటి వరకు వ్యాపించలేదు. బ్రహ్మకుమారీలు మంచి కార్యం చేస్తున్నారు, బ్రహ్మకుమారీల జ్ఞానం చాలా బాగుంది అనే ధ్వని వ్యాపించింది. కానీ ఇదే పరమాత్మ జ్ఞానము, పరమాత్మ కార్యము నడుస్తోంది అనే ధ్వని వ్యాపించాలి. meditation కోర్స్ కూడా చేయిస్తున్నారు. పరమాత్మతో ఆత్మల సంబంధాన్ని కూడా జోడింపచేస్తున్నారు. కానీ ఇప్పుడు పరమాత్మ కార్యం స్వయం పరమాత్మయే చేయిస్తున్నారు అనేది చాలా తక్కువగా అనుభవం చేసుకుంటున్నారు. ఆత్మ మరియు ధారణలు ప్రత్యక్షమవుతున్నాయి. మంచి కార్యం చేస్తున్నారు, మంచిగా మాట్లాడతారు, మంచిని నేర్పిస్తారు అని అంటున్నారు. ఇంతవరకు మంచిదే, జ్ఞానం బాగుంది అని కూడా అంటారు. కానీ ఇది పరమాత్మ జ్ఞానము అనే ఈ ధ్వని తండ్రికి సమీపంగా తీసుకొస్తుంది. ఎంతగా తండ్రికి సమీపంగా వస్తారో అంతగా అనుభవాన్ని స్వతహాగానే చేస్తూ ఉంటారు. కనుక ఇలాంటి ప్లాన్ తయారు చేయండి. మీ ఉపన్యాసాలలో ఎలాంటి పదును నింపాలి అంటే దాని ద్వారా పరమాత్మకు సమీపంగా వచ్చేయాలి. దివ్య గుణాల ధారణ వైపు కూడా వారి అటెన్షన్ వెళ్ళింది. ఆత్మ జ్ఞానమిస్తారు, పరమాత్మ జ్ఞానమిస్తారు అని అంటారు. కానీ పరమాత్మ వచ్చేశారు, పరమాత్మ కార్యాన్ని స్వయం పరమాత్మ నడిపిస్తున్నారు అనేది ప్రత్యక్షమైతే ఆ ప్రత్యక్షత అయస్కాంతం వలె సమీపంగా తీసుకొస్తుంది. తండ్రి లభించారు, తండ్రిని కలుసుకోవాలి అని అర్థం చేసుకున్నప్పుడే మీరు కూడా సమీపంగా వచ్చారు. చాలామంది స్నేహితులుగా అవుతారు. వారు ఏమని భావించి స్నేహితులుగా అవుతారు? కార్యం చాలా మంచిది. ఏ కార్యమైతే బ్రహ్మకుమారీలు చేస్తున్నారో ఆ కార్యాన్ని మరెవ్వరూ చేయలేరు. పరివర్తన చేయిస్తారని భావిస్తారు. కానీ పరమాత్మ చెప్తున్నారు, పరమాత్మ నుండి వారసత్వం తీసుకోవాలి అనే అంత సమీపానికి రావటం లేదు.
బ్రహ్మకుమారీలు ఏం చేస్తారు, వీరి జ్ఞానం ఏమిటి అని ఇంతకుముందు ఏదైతే అర్థం చేసుకునేవారు కాదో దాన్ని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. కానీ పరమాత్మ ప్రత్యక్షత జరగాలి. ఇది పరమాత్మ జ్ఞానము అని వారికి అర్థమైపోతే రాకుండా ఆగగలరా? ఎలాగైతే మీరు పరిగెత్తి వచ్చేశారో అలా వారు కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. కనుక ఇప్పుడు అలాంటి ప్లాన్ తయారు చేయండి, అలాంటి ఉపన్యాసాలు తయారు చేయండి. పరమాత్మ అనుభూతి యొక్క ప్రాక్టికల్ ఉదాహరణగా తయారవ్వండి. అప్పుడే తండ్రి ప్రత్యక్షత ప్రాక్టికల్లో కనిపిస్తుంది. ఇప్పుడు మంచిగా ఉంది అని అనేంతవరకు చేరుకున్నారు. కానీ మంచిగా తయారవ్వాలి అనే అలా పరమాత్మ ప్రేమ యొక్క అనుభూతి ద్వారా వస్తుంది. కనుక అనుభవీమూర్తులుగా తయారై అనుభవం చేయించండి. ఇప్పుడు డబల్ యజమానత్వపు స్మృతి ద్వారా సమర్థంగా అయి సమర్థంగా తయారు చేయండి. సేవాటాన్ పంజాబ్ వారిది. చేతులు ఊపండి. ఏ జోన్ వారికి టర్న్ లభించినా వారు విశాల హృదయంతో వచ్చేస్తారు. పంజాబ్ జోన్ నుండి 4000 మంది వచ్చారు. ప్రతి జోన్ వారు సేవావకాశాన్ని మంచిగా తీసుకుంటున్నారని బాప్దాదా కూడా సంతోషమవుతుంది. మామూలుగానే పంజాబ్ను అందరూ సింహం అని అంటారు. పంజాబ్ సింహము అని అంటారు. సింహము అనగా విజయి అని బాప్దాదా అంటున్నారు. కనుక పంజాబ్ వారు సదా తమ మస్తకం మధ్యలో విజయీ తిలకాన్ని అనుభవం చేయాలి. విజయీ తిలకం లభించే ఉంది. మేమే కల్పకల్పం విజయులము అనే స్మృతి సదా ఉండాలి. విజయులుగా అయ్యాము, ఇప్పుడు కూడా విజయులమే మరియు కల్పకల్పం మేమే అవుతాము. పంజాబ్ వారు కూడా వారస్ క్వాలిటీని తండ్రి ఎదురుగా తీసుకొచ్చే ప్రోగ్రాం తయారు చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకా బాప్దాదా ముందుకు వారస్ క్వాలిటీని తీసుకురాలేదు, స్నేహి క్వాలిటీని తీసుకొచ్చారు. అన్ని జోన్లు వారు స్నేహి సహయోగి క్వాలిటీని తీసుకొచ్చారు, కానీ వారస్ క్వాలిటీని తీసుకురాలేదు. దానికి ఏర్పాట్లు చేస్తున్నారు కదా. అన్ని ప్రకారాల వారు కావాలి కదా. వారసులు కూడా కావాలి, స్నేహితులు కూడా కావాలి, సహయోగులు కూడా కావాలి, మైకులు కూడా కావాలి, మైట్ కూడా కావాలి, అన్ని రకాల వారు కావాలి. మంచిది. సెంటర్లో అయితే వృద్ధి జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఉమంగ ఉత్సాహాలతో సేవల్లో వృద్ధి కూడా చేస్తున్నారు. పరమాత్మ వచ్చేశారు అనే ప్రత్యక్షత ఏ జోన్లో జరుగుతోందో చూస్తాము. ఏ జోన్ వారు తండ్రిని ప్రత్యక్షం చేస్తారని బాప్దాదా చూస్తున్నారు. విదేశీలు చేస్తారా?
విదేశీయులు కూడా చేయవచ్చు. పంజాబ్ వారు నెంబర్ తీసుకోండి, అందరూ మీకు సహయోగమిస్తారు. ఇదే ఇదే అనే ధ్వనిని వ్యాపింపచేసేందుకు చాలా సమయం నుండి ప్రయత్నం చేస్తున్నారు. అన్నీ ఉన్నట్లే ఇది కూడా ఉంది అని అంటున్నారు, కానీ ఇదే అని అనటం లేదు. మరి పంజాబ్ వారు ఏం చేస్తారు? ఇదే ఇదే అనే ధ్వని రావాలి. టీచర్లు చెప్పండి, సరేనా? ఎప్పటి వరకు చేస్తారు? ఈ సంవత్సరంలో చేస్తారా? కొత్త సంవత్సరం ప్రారంభమైంది కదా, మరి కొత్త సంవత్సరంలో ఏదైనా నవీనత జరగాలి కదా. ఇది కూడా ఒకటి ఉంది అనే మాటను చాలా వినేశాము. ఎలాగైతే మీ మనస్సులో బాబా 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 అనే స్వతహాగా గుర్తుంటుందో, అలా వారి నోటి నుండి మా తండ్రి వచ్చేశారు అనే మాట వెలువడాలి. వారు కూడా నా బాబా నా బాబా అని అనాలి. ఈ ధ్వని నాలుగు మూలల నుండి రావాలి. కానీ ప్రారంభమైతే ఒక మూల నుండి అవుతుంది కదా. మరి పంజాబ్ వారు అద్భుతం చేస్తారా? ఎందుకు చేయరు? చేయాల్సిందే. చాలా మంచిది. ముందుగానే మీకు శుభాకాంక్షలు. బాప్దాదా అందరికీ యాద్ ప్యార్ తెలుపుతున్నారు. అన్ని వైపులా ఉన్న ఆత్మీక గులాబీ పిల్లలందరికీ సదా తండ్రికి అతి ప్రియమైన మరియు దేహభావానికి అతి భిన్నమైన వారికి, బాప్దాదా హృదయానికి అతి ప్రియమైన పిల్లలకు సదా ఒకే బాబా అని ఏకాగ్ర మనస్సు మరియు ఏకరస స్థితిలో స్థితమై ఉండే పిల్లలకు నలువైపులా భిన్న భిన్న సమయాలలో భిన్న భిన్న స్థానాలలో ఉంటూ కూడా సైన్స్ సాధనాల ద్వారా మధువనానికి చేరుకునేవారికి, సన్ముఖంలో చూసేవారికి, అపురూపమైన అల్లారు ముద్దు పిల్లలందరికీ, కల్పకల్పం పరమాత్మ ప్రేమకు పాత్రులైన అధికారి పిల్లలకు బాప్దాదా ప్రియస్మృతులు, పదమాపదం రెట్ల హృదయపూర్వక ఆశీర్వాదాలు స్వీకరించండి. అంతేకాక వీటితో పాటు డబల్ యజమానులైన పిల్లలకు బాప్దాదా యొక్క నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు పదమాపదం రెట్ల హృదయపూర్వక ప్రియస్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. దాదీజీతో బాప్దాదా మాట్లాడుతున్నారు. మీరు మధువనం యొక్క హీరో యాక్టర్. సదా జీరో గుర్తుంటుంది. భలే శరీరమైతే నడవదు, కొంత మెల్లమెల్లగా నడుస్తుంది, కానీ అందరి ప్రేమ ఆశీర్వాదాలు నడిపిస్తున్నాయి.
తండ్రివైతే ఉండనే ఉన్నాయి, కానీ అందరివి ఉన్నాయి. అందరికీ దాదీపై చాలా ప్రేమ ఉంది కదా. చూడండి, దాదీలు కావాలి, దాదీలు కావాలి, దాదీలు కావాలి అని అందరూ అంటారు. మరి దాదీల విశేషత ఏమిటి? తండ్రి శ్రీమతాన్ని ప్రతి అడుగులో అనుసరించటం, మనసును కూడా తండ్రి స్మృతి మరియు సేవలో సమర్పించటమే దాదీల విశేషత. మీరందరూ కూడా ఇలాగే చేస్తున్నారు. మనసును సమర్పణ చేయండి. బాప్దాదా చూశారు, మనసు గొప్ప అద్భుతం చేసి చూపిస్తుంది. ఏ అద్భుతం చేస్తుంది? మనసు చంచలమవుతుంది. మనసు ఏకాగ్రమవ్వాలి. ఎలాగైతే జెండాను పైన ఎగరేస్తారు కదా, అలా మనసు అనే జెండా కేవలం ఒక్క శివబాబాపై ఏకాగ్రమవ్వాలి. సమయం సమీపానికి వస్తూ ఉంది. అప్పుడప్పుడు పిల్లలు చేసే చాలా మంచి మంచి సంకల్పాలు బాప్దాదా వింటారు. అందరి లక్ష్యం చాలా బాగుంది, మంచిది. హాల్ యొక్క శోభ ఎంత బాగుందో చూడండి. మాలవలే అనిపిస్తుంది కదా. మాలలో మనులు కూర్చున్నట్లు ఉంది. మంచిది. బాప్దాదా అందరికీ ఓం శాంతి అని చెప్పారు. ఈరోజు వరదానము: సైలెన్స్ శక్తి ద్వారా సెకండ్లో ముక్తి మరియు జీవన్ముక్తులను అనుభవం చేయించే విశేష ఆత్మాభవ. విశేష ఆత్మల చివరి విశేషత, సెకండ్లో ఎవరైనా ఆత్మను ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క అనుభవిగా తయారు చేస్తారు. కేవలం మార్గాన్ని మాత్రమే తెలిపించరు, కానీ ఒక్క సెకండ్లో శాంతి లేక అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేయిస్తారు. జీవన్ముక్తి యొక్క అనుభవం అనగా సుఖము, ముక్తి యొక్క అనుభవం అనగా శాంతి. కనుక ఎవరు మీ ఎదురుగా వచ్చినా వారు సెకండ్లో వీటిని అనుభవం చేయాలి. ఎప్పుడైతే ఇలాంటి వేగం ఉంటుందో అప్పుడు సైన్స్ పైన సైలెన్స్ యొక్క విషయాన్ని చూస్తూ అందరి నోటి నుండి వాహ్ వాహ్ అనే ధ్వని వెలువడుతుంది. అంతేకాక ప్రత్యక్షత యొక్క దృశ్యం ఎదురుగా వచ్చేస్తుంది. స్లోగన్: తండ్రి యొక్క ప్రతి ఆజ్ఞపై స్వయాన్ని సమర్పణ చేసుకునే సత్యమైన దీపపు పురుగులుగా అవ్వండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్ఠ సేవకు నిమిత్తంగా అవ్వండి. ఇప్పుడు ఎలాగైతే వాచా ద్వారా సూచనలు ఇవ్వాల్సి వస్తుందో అలా శ్రేష్ఠ సంకల్పాల ద్వారా మొత్తం కార్యవ్యవహారం అంతా నడవగలదు. సైన్స్ వారు కింద భూమి నుండి పై వరకు సూచనలు తీసుకుంటూ ఉంటారు. మరి మీరు శ్రేష్ఠ సంకల్పాల శక్తి ద్వారా పూర్తి కార్యవ్యవహారం అంతా నడిపించలేరా? ఎలాగైతే మాటల ద్వారా విషయాన్ని స్పష్టం చేస్తారో అలా ఇక మున్ముందు సంకల్పాల ద్వారా పూర్తి కార్యవ్యవహారమంతా నడుస్తుంది. దీనికోసం శ్రేష్ఠ సంకల్పాల స్టాక్ను జమ చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.